రేణుకమ్మ.
పరమ కళ్యాణి శ్రీ ఎల్లమ్మ.
మరి అలనాడు అమ్మవారు వాడి విల్ల రేణుకా దేవి ఎల్లమ్మ వంట ఉన్నది. రామ పరశురామ నీ పేరు మీద మన్న పోయ్యా, నీ పేరు మీద దుమ్ము పోయ్యా, నీ పేరెంత పెద్ద ఒరే రామయ్యా, నీ పేరు ఎప్పంగా ఎవరు కూడా గోగు బాధమంతా జాగలిస్తలేరు కొడక రామ పరశురామ.
ఆ రామ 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 why Rama.
అయ్యా ఆ నుంచి ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ
ఆనంది ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ.
సట్టి ప్రాతాల గంగ గర్వాన్ని పోత ఉంది రేణుక ఎల్లమ్మో.
ఏ రామ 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 రామ.
మరి ఎప్పుడైతే అమ్మవారు వాడివిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ సట్టి ప్రాతాల గంగ గర్వాన్ని ఏరవచ్చింది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
గంగ గర్వాన్ని ఏరవచ్చినప్పుడు ఎల్లమ్మ రాకడ ఎవరు కళ్ళవార చూసినారే.
ఏ
అలనాడు గంగ లోపలుంటుంది అడవిల్ల ప్రాతాల గంగ భవానీ అమ్మా.
ఆ
మరి ఎల్లమ్మ రాకడ ఎవరు కళ్ళ చూసిర్రు. అలనాడు ఒకవేళ గంగ లోపలుంటుంది ఆడవిల్ల దేవి ప్రాతాల గంగా భవానీ.
ఆ
ఒకవేళ నీసువైన బిడ్డ నీలారి గంగమ్మ, బెసవైన బిడ్డ బెసవీర గంగ భవాని కళ్ళవార చూసింది. ఏమంట ఉన్నది?
ఆ
అయ్యా రావమ్మానే రేణుక, రావమ్మానే రేణుక, ఆ ఓ బిడ్డ ఎల్లమ్మరా, ఆ ఓ బిడ్డ ఎల్లమ్మరా, అవురా గంగలో పాలొచ్చినవు పాలువాడు కొట్టెనా, అవురా పగవాడు కొట్టెనా, అయ్యా కాయగొట్టే మావిడోలే, అవురా కలుపు చిన్న పోయినవే, అవురా పూత కొట్టే మావిడోలే, అవురా పులుపు చిన్న పోయినవురా, అయ్యా ఎవరేమన్నారు బిడ్డ నిన్ను?
రామమానే రేణుక, రామమానే రేణుక, ఓ బిడ్డ ఎల్లమ్మరా, ఓ బిడ్డ ఎల్లమ్మరా, గంగాల పాలుచును పాలేవాడు కొట్టినా, పగవాడు కొట్టినా, కాయగొట్టే మామిడు కలుపు చిన్న వినవే, ఊరగొట్టే మామిడు పులుపు చిన్న వినరా, ఎవరేమన్నారు బిడ్డ నిన్ను?
మరి అన్నంత లోపల నాడు ఆడవిల్ల రేణుకాదేవి ఎల్లమ్మ కళ్ళవార దోసేమంటుంది, అయ్యయ్యో దేవి ప్రాతాల గంగా భవాని,
ఆ
అమ్మా దేవి ప్రాతాల గంగ భవాని నన్ను పాలువాడు కొట్టలేదు గాని పగవాడు కొట్టలేదు గాని దుండు దుష్మాను ఎవరేమనలేదు అమ్మా ఓ ప్రాతాల గంగా భవాని.
ఆ
నన్ను కాదని పట్నం కలుపుకొని రాలేదు, లేదని పట్నం లేడు కొట్ట రాలేదు, దుండు దుష్మాను ఎవరేమనలేదు గాని నా గర్భవాసమంది పుట్టరా నువ్వు పుట్టిండు నాకు పెట్టరాని బాధలు పెడుతుండు గంగా భవాని. నా కొడుకు పెట్టిన బాధ కేగలేక అనే మాటలు కేగలేక పెట్టే పోరు కేగలేక నీ గంగలాది ఒడ్డు చేర వచ్చిన తల్లి ప్రాతాల గంగా భవాని. నీ గంగలో తలదాసుకుంటానమ్మో అమ్మా, నీ గంగలో తలదాసుకుంటా గోగు బాధమంతా నీ గంగల నాకు జాగలు ఇవ్వరాదే అమ్మా.
జాగలి అన్నప్పుడు వలనాడు రేణుకా దేవి ఎల్లమ్మ రాముని పేరు చెప్ప వరకు గంగ భవాని గడగడ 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 వణికిపోతా ఉంది, గౌరసందిపోతా ఉన్నదంట. ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీ కొడుకు రాముడు పెట్ట బాధకేగలేక నా గంగల ఏరవచ్చును అంటున్నావు, బానే ఉన్నది కాని బిడ్డ రేణుకా ఎల్లమ్మ దేవి, నీ కొడుకు రాముడు మంచోడు కాడు బిడ్డు ఎల్లమ్మ. అలనాడు నీ కొడుకు రాముడు పుట్టినప్పుడే దేవతంద్ర గడగడ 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 ఒడికిచ్చి పుట్టిండు. అలనాడు నీ కొడుకు పరశురాముడు బిడ్డ ఎల్లమ్మ దేవి. ఉత్తమరాలను వృదీయ పుట్టిండు, దక్షిణ దండించ పుట్టిండు నీ కొడుకు పరశురాముడు. ఒకవేళ నా గంగలో జాగలిస్తే నీ కొడుకు రాముడు వచ్చి నా ప్రాణమెల్ల తీసడేమో ఎల్లమ్మో,
ప్రాణమెల్లదీస్తాడేమో ఎల్లమ్మో,
నా ప్రాణమెల్ల తీసడేమో ఎల్లమ్మ.
ప్రాణమెల్లదీస్తాడేమో ఎల్లమ్మ.
అయ్యా ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ దేవి, నీ కొడుకు రాముడు మంచోడు గాడు బిడ్డో.
ఓ బిడ్డ లోకమాత ఎల్లమ్మ దేవి, నీ కొడుకు రాముడు మంచోడు కాదు బిడ్డ,
అయ్యా నా ప్రాణమెల్ల తీస్తాడేమో ఎల్లమ్మో.
ప్రాణమెల్లదీస్తాడేమో ఎల్లమ్మో.
బిడ్డ రేణుక ఎల్లమ్మ, నీ కొడుకు రాముడు వచ్చి నా ప్రాణం తీస్తాడేమో బిడ్డ ఎల్లమ్మ. నా గంగలైతే నీకు జాగలేవు గాని రేణుక ఎల్లమ్మ దేవి,
ఆ
నీకు ఒకవేళ గోగు బాధవంత జాగలు కావాలనుకున్నా గాని తలదాచుకోవాలనుకున్నా గాని ఒకటే మార్గం ఉన్నది బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
అడవికి మొదలేమో ఆ దొండకాయ అంటారు, ఊరుకు మొదలేమో జామంతుడు మాదిగ వాళ్ళంటారు రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
ఆ జామంతుల వాడ మాతవాడకి వెళ్ళిపోతే మాతవాడ లోపల గోగుబాదమంత నీకు జాగలు దొరుకునేమో ఎల్లమ్మో. ఓ బిడ్డ శ్రీలోకమాత ఎల్లమ్మ అమ్మా. ఆ సర్పంచ్ అనుకోని అమ్మవారు రేణుక ఎల్లమ్మ సాల్ చక్రపూరి పట్నం వలనాడు మాతవాడ ఉన్నది. మాతవాడల జామంతుల వాడల జోజేర వచ్చింది రేణుక ఎల్లమ్మ దేవి. జామంతుల వాడల చేర వచ్చింది రేణుకాదేవి ఎల్లమ్మ. అన్నావో పెద్ద మీద మాత లింగన్నావో వదినా పెద్ద మీద మాత లింగమ్మ దేవి. నా కొడుకు వచ్చే ఎల్లైంది తల్లి, నా కొడుకు వచ్చే ఎల్లైంది గోగు బాధమంత ఇంటిలో జాగలి అంటుంది ఎల్లమ్మ. జాగలి అన్నప్పుడు వలనాడు పెద్ద మీదర మాతలింగమ్మ కళ్ళవార చూసింది. ఏమంటుంది? అయ్యయ్యో రేణుక ఎల్లమ్మ దేవి, ఎవరైనా గాని భర్త కొడితే వాళ్ళు వస్తారు, భర్త తిడితే వాళ్ళు వస్తారు, కానీ కొడుకు రాముడితో వాళ్ళు వస్తావా ఎల్లమ్మ? నీ కొడుకు రాముడు నీకు గొప్ప కావచ్చు కానీ మరి మాకేము గొప్ప కాదు ఎల్లమ్మ. ఏ ప్రకారంగా అయితే నువ్వు గోగు బాధమంతా నువ్వు జాగలాడుతున్నావో గోగు బాధమంతా నీకు జాగలు నీకు నేను ఇస్తా గానీ ఓ రేణుక ఎల్లమ్మ దేవి, నువ్వు కట్టుకున్న కలియాప శీరణమ్మో కట్టుకున్న కలియాప చీర నాకు కావాలి రేణుక ఎల్లమ్మ, తొడుకును దొంతు రైక కావాలి, పెట్టుకున్న సొమ్ములు తీసి నా చేతులు పెట్టమమ్మ, గోగు బాధమంతా జాగలిస్తానంటుంది అమ్మవారైనా. జాగలిస్తానన్నప్పుడు అలనాడు ఒకవేళ పెద్ద మేదరి మాతలింగమ్మ మాట మన వరకు ఆడవిల్ల ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఏమంట ఉన్నది? ఓయమ్మ పెద్ద మేదరి మాతలింగమ్మ, నా కొడుకు వచ్చే అల్లైంది గోగు బాధమంతా జాగలివ్వంటే నా చీర కాశపడ్డావు, నా సొమ్ముల కాశపడ్డావు, నా రైక కాశపడ్డావా తల్లి? ఈ చీర మీద మన్ను వయ్యా, ఈ చీర లేకున్నా పర్వాలేదు, ఈ సొమ్ముల మీద మన్ను వయ్యా, ఈ సొమ్ములు లేకున్నా పర్వాలేదు నాకు. నేను వచ్చినా నా ఇంట తీసుకురాలేదు, పోయినాడు ఈ చీర ఈ రైక నా ఎమ్మడి రావు నాకు అమ్మా. నా ప్రాణం కంటే ఎక్కువ కాదు ఈ సొమ్ములు ఈ చీర అనుకుంది రేణుక ఎల్లమ్మ. నా కొడుకు వచ్చినైతే నా ప్రాణం తీసేయమనుకుంది. కట్టుకున్న కలియాప చీర కూడా తీయబట్టే
కలియమతీర కూడా తీయబట్టి
మాతలింగమ్మ చేతులా పెట్టినది.
మాతాలింగమ్మ చేతుల పెట్టినది.
తొడుకున్న తొంతోలే రైక తీసే.
కొడుకున్న దొంతులు రేఖ తీసి
అవురా మాతలింగమ్మ చేతులా పెట్టినది.
పాదాలింగమ్మ చేతుల పెట్టినది.
తొడుకున్న దొంతులే రైక తీసే.
కొడుకున్న దొంతులు రేఖ తీసి
అవురా మాతలింగమ్మ చేతులా పెట్టినది.
మాతాలింగమ్మ చేతుల పెట్టినది.
అయ్యా ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ
ఆడివిల్ల రేణుక ఎల్లమ్మ.
అయ్యన్ని తీసింది రేణుక ఎల్లమ్మ. మాతలింగమ్మ చేతులు పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఏమంటుంది? అమ్మ గోగు బాధవంత నాకు జాగదూపం అంటుంది ఎల్లమ్మ దేవి.
ఆ
జాగదూపం అన్నప్పుడే ఎలనాడు ఒకవేళ పెద్ద మీద మాతలింగమ్మ కళ్ళవార చూసేమంటుంది అమ్మ ఎల్లమ్మ దేవి,
ఆ
మా ఇంటిలో జాగలైతే లేవు గాని ఎల్లమ్మ నీ గోగు బాధమంత జాగలు కావాలనుకున్నా తలదాసుకోవాలనుకున్నా ఒకటే మారిగా ఉన్నది.
ఆ
మా యొక్క మాతవాడ లోపల జామవంతుల వాడ లోపల ఒకవేళ మా పరణ భాగమందు సాలు సింతలున్నాయి, సోలియాపలున్నాయి.
ఆ
సాలు సింతల కింద సోలియాపల కింద లందగోళాలై రేణుకా ఎల్లమ్మ. ఆ లందగోళము లోపల మా యొక్క మాత వాళ్ళు చూడబోతే తోలు నానబెడతారు. ఏడు పుట్ల ఈగలుంటున్నాయి, దోమలుంటున్నాయి, రడగబ్బు మడగబ్బు ఒకవేళ వాసన వస్తున్నది. నీ ఇష్టమైతే దాసుకో, లేకపోతే వెళ్ళిపో ఎల్లమ్మో అన్నంత లోపల రేణుకా దేవి ఎల్లమ్మ మాతవాడ లోపల భాగమందు ఏరవచ్చింది. సాలసింతల సోలియాపల కింద లందగోళం కళ్ళవార చూసింది. లందగోళ కళ్ళవార చూసే వరకు రేణుక ఎల్లమ్మకు లందగోళంలో ఏడు పుట్ల ఈగలో పడుతున్నాయి, దోమలో పడుతున్నాయి, రడగప్పు మడగప్పు ఒకవేళ వాసన వస్తున్నదంట. అమ్మవారు రేణుక ఎల్లమ్మ తల్లి గుబగుబ ఉరికి రేణుక ఎల్లమ్మ మాదిగవాడ లోపల లంద మీద పడ్డదమ్మా ఎల్లమ్మో.
లంద మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
అవురా లంద మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
కళ్ళ మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
అయ్యా హాడివిల్ల రేణుక ఎల్లమ్మో.
ఆడవిల్ల రేణుక ఎల్లమ్మో.
అయ్యా ముత్యాలమును గొంగునమ్మ ఎల్లమ్మ.
ముక్షాలముడు బొంగనమ్మ ఎల్లమ్మ.
తల్లి ముఖమంది పెట్టినది రామరామో.
ముఖమందు పెట్టినది రామరామో.
అయ్యా ఓ కొడుక రాముడా రామయ్యా, కొడక నువ్వు ఏ బట్టి కొడక నా రాముడు.
ఓ కొడుక రాముడా రామయ్య, నువ్వు ఏమట్టి కొడుక నా రాముడు,
అయ్యా మాదిగా వాడల్లవనా నా రాముడా, నేను దాపురవయ్య కాలం వచ్చే నా రాముడు.
మాయావాడల్లలోనా నా రాముడా, దబరవయ్య కాలం వచ్చే నా రాముడు,
అయ్యా ఏము ఏదునంట ఉంది ఎల్లమ్మ.
ఏమి చేదనంట ఉంది ఎల్లమ్మ.
తల్లి ముక్షాలమును గొంగునమ్మ ఎల్లమ్ము.
ముత్యాలముడు వంగునమ్మ ఎల్లమ్మో.
అయ్యా ముఖమంది పెట్టినది రేణమ్మ.
ముఖమంత పెట్టినది రేణమ్మ.
కలకల కన్నీరునమ్మ ఎల్లమ్మ దేవి.
గలగల కన్నీరునమ్మ ఎల్లమ్మ దేవి.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
అయ్యా వలవల కన్నీరునమ్మ ఎల్లమ్మో.
వలవల కన్నీరునమ్మ ఎల్లమ్మ.
అయ్యా వలబోస్త ఉన్నదమ్మ వారేణుక.
వలవస్త ఉన్నదమ్మ గారేనుగా.
కొడక ఓ కొడక పరశురామ పరశురామ,
ఓ కొడుక పరశురామ పరశురామ,
నువ్వు ఏవట్టి రా నా రాముడు.
నువ్వు.